నమస్తే. అయోధ్యలో టీ ధర యాభై ఐదు రూపాయలు. ఒకసారి దానికి సంబంధించిన ఒక చిన్నపాటి విశ్లేషణ చూద్దాం. ఎనలిస్ట్ పార్థసారథి గారు అందించారు. ఏదైతే అయోధ్యలో టీ ధర యాభై ఐదు రూపాయలు అనే వార్తను హైలైట్ చేస్తూ అదేదో ఘోరమైన నేరంగా పరిగణిస్తూ ప్రచారం చేస్తున్నారు. అయితే యాభై ఐదు రూపాయల ధర నిజమేనా అంటే అవును నిజం. కానీ అయోధ్య రామ మందిరంకి దగ్గరలో ఉన్న ఒక బిల్డింగ్ నాలుగో అంతస్తులో ఉన్న రెస్టారెంట్లో యాభై ఐదు రూపాయలు వసూలు చేసింది, ఇంక్లూడింగ్ జిఎస్టీ. ఆ రెస్టారెంట్లో ధర అది. ఇష్టమైతే తాగొచ్చు, లేకపోతే రోడ్డు పక్కన పది రూపాయలకే టీ, ఇరవై రూపాయలకే కాఫీ దొరుకుతుంది కదా. కానీ అక్కడ నిలబడి తాగాలి, రెస్టారెంట్లో కూర్చొని తాగొచ్చు. సహజంగానే సిట్టింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. అయోధ్య దాకా ఎందుకు, మన తెలుగు రాష్ట్రాల్లో బండి మీద దోశ ముప్పై రూపాయలు ఉంటే రెస్టారెంట్లో అదే దోశ డెబ్బై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది. ఎవరు అడగట్లేదు ఎందుకు మరి ఈ విషయం? ఎవడో కావాలని నాలుగో అంతస్తులో ఉన్న రెస్టారెంట్లో కూర్చొని టీ తాగి బిల్లును ఫోటో తీసి వైరల్ చేయడం అనేది దురుద్దేశంతో చేసింది కాక మరేంటి చెప్పండి. నీకు బిల్లు ఇచ్చారు, దాంట్లో జిఎస్టీ ఉంది అంటే అది చట్టవిరుద్ధం అవుతుందా? అవ్వదు కదా. ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నారు వాళ్ళు. రెస్టారెంట్ అద్దె, పని వాళ్ళకి ఇచ్చే జీతాలు ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తారు వాళ్ళు. ధర నచ్చకపోతే తాగకుండా ఉండాల్సింది. బిల్లు ఇవ్వకుండా యాభై ఐదు రూపాయలు వసూలు చేసి ఉంటే అది అడగొచ్చు కూడా. యాభై ఐదు రూపాయల విషయం తెలియగానే అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ ఏడీఏ స్పందించింది. ఆ రెస్టారెంట్కి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఏడీఏ ఆధ్వర్యంలో అక్కడ వాణిజ్యపరంగా ధరలు నిర్ణయం అనేది జరుగుతూ ఉంటుంది. నిజానికి అన్ని వాణిజ్య సముదాయాలు ఏడీఏ అనుమతి తీసుకునే ఆ నిర్ణయించిన ధరలకే అమ్మకాలు చేయాలి. ఎందుకంటే అక్కడ వాణిజ్య సముదాయాలన్నీ ఏడీఏ లీజుకి ఇచ్చింది. ఏడీఏ నిర్ణయించిన ధర ముప్పై రూపాయలు మాత్రమే, అది కూడా ఆ రెస్టారెంట్ కల్పిస్తున్న సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని. ఇక నాలుగో అంతస్తులో ఉన్నది కాబట్టి వ్యాపారం తక్కువగా జరుగుతుంది, ఆ ధర నిర్ణయించారు కాబోలు. అయితే అంత కష్టపడి నాలుగో అంతస్తులో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి రెండు టోస్ట్లు అంటే వెన్నతో కాల్చిన బ్రెడ్ ముక్కలు, అలాగే రెండు టీలు తాగి నూట పది రూపాయలు కట్టి బిల్లు మాత్రమే ఫోటో తీసి వైరల్ చేయడం వెనుక వెళ్ళింది ఎవరు అనేది మనకు తెలిసిపోతుంది కదా. సదరు శాల్తీకి అయోధ్యలో ఉచిత అన్న ప్రసాద వితరణ చేసేది ఎందుకు కనిపించడం లేదు? రామ్ రసోయి, రసోయి అంటే వంటశాల. అయోధ్యలో ఉన్నటువంటి రామ్ రసోయి అయోధ్యకు వచ్చే ప్రతి భక్తులకి ఉచిత భోజనం అనేది అందిస్తూ ఉంది. రామ్ రసోయిను కనక్ భవన్ అంటే రాముడి గుడి నిర్వహిస్తూ ఉంది. ఇక కనక్ రసోయి అని మరొకటి ఉంది. ఇది భక్త సమూహము సంయుక్తంగా నిర్వహిస్తున్న హోటల్. ఇక్కడ అపరిమిత భోజనము ఎనభై రూపాయలకే అందిస్తూ ఉన్నారు. రోటీ లేదా చపాతీ, అన్నము, రెండు రకాల కూరలు, సమోసా లేదా కచోరీ, పప్పు, పచ్చడి, సాంబారు, పెరుగు, మజ్జిగ, అప్పడం, నెయ్యి, ఏదన్నా ఒక తీపి పదార్థం, ఇవి అన్లిమిటెడ్గా ఉంటాయన్నమాట. కనక్ రసోయి కూడా కనక్ బిహారీ భవన్ అంటే రాముడి గుడియే నిర్వహిస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా శుచి శుభ్రతతో చేసి రామ్ దర్బార్లో నివేదన చేసిన తరువాతనే వడ్డిస్తారు. చాలా సెలెక్టివ్గా ఆ నాలుగో అంతస్తులో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి మెనూ చూసి మరీ తిని టీ తాగి బిల్లు కట్టి వైరల్ చేసిన వాడు ఎవరై ఉంటారు అనేది ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. ఇలాంటి చైనా బ్యాచ్ను ఏమనాలో మీరే కామెంట్స్ రూపంలో చెప్పండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.